గోల్డ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును చదువుకుంటున్నావా చదువుకో చదువుకో వెనక్కి తీసుకురావాలో గానీ పోయిన కాలం వెనక్కి తీసుకురావడం గురించి నువ్వు నువ్వు ఎలా పోతే ఎందుకులే ఏమ్మా నీ పూజ అయిందా తలకే పట్టేసింది కాస్త మజ్జిగుంటే మా నాయని అందరూ పొద్దున్నే లేచి టీలు కాఫీలు అడుగుతుంటే నువ్వు మాత్రం అడుగుతున్నావురా కాఫీలు టీలు తాగే స్టేజ్ వాడు ఎప్పుడో దాటిపోయాడు రాత్రి తాగింది కానింటే మజ్జిగే తాగాలి నువ్వు తల దించుకోవడం ఎందుకురా నీలాంటి ఏదమనిగా నేనే దించుకోవాలి తల రాత్ర సుబ్బారావు గారి ఇంటి మీద గొడవకెళ్ళి గొడవకి వెళ్ళేవంటగా అయిపోయాడు మీకు ఏ మళ్ళీ గొడవకి ఎడతావా నీ దెబ్బకి బయపడి రాత్రి తలుపులు తీసి పడుకున్నారంట తెల్లారు గట్టా ఇంట్లో దొంగలు పడ్డారు ఇంట్లో వదిలేండి పట్టుకుపోవడానికి కూతురు తప్ప ఎన్నాళ్ళు ఇలా బ్యావర్స్ గా తిరుగుతావరా ఇన్నాళ్ళని ఏం ఫిక్స్ అవ్వలేదండి చిచి నానా అమ్మ కంబైన్ స్టైల్స్ కి ఫ్రెండ్స్ ఇంటికి పిలుద్దాం అంటే వీడికి భయపడి ఎవరూ రావడం లేదు నేనే చేశారే వాళ్ళ వంక అదోలా చూస్తున్నావంట ఆ గొప్ప ఫిగర్ అని అదోలా చూస్తాను ఏదో మోహాలు వేసుకునే చదిగా ఆ గొంతు ఆ వాళ్ళకం చూడలేకపోతున్నాను రా బాబు చిన్నప్పుడు వచ్చు నా అలాగే ఉన్నావు తెగ మురిసిపోయారు ఇప్పుడు నా చెట్ల నాన్నగారు మీకు నేను ఎదవాళ్ళతో డిస్కస్ చేయను నేను చేస్తాను మీరు చెప్పదలుచుకుంది ఏమిటో చెప్పండి ఇంకా చెప్పేదే ఉంది నువ్వు ఇలా గాలికి తిరుగుతుంటే నేను తిండి పెట్టలేను నాన్నగారు ఇప్పుడు శుక్ర మహాదశి నాలుగో పాదంలో ఉంది నేను ఇప్పుడు ఏం చేసినా కలిసి రాదు శనిగఢ్ సెంటర్ లో కాసేసి నన్నే చూస్తాడంట వాడు సైడ్ అయిపోయి నేను ఏదో అవుతాను కదా మీరు కంగారు పడకండి ఇవన్నీ జగదాంబ చౌదరి గారు చెప్పాడా జేసీ గారిని గాడు గిడు అనకండి బాబు మీకే మంచిది కాదు అబ్బా ఊరుకోండి ఎవరు ఆ వాళ్ళవి సైడ్ కి ఎప్పుడు వెళ్తాడంట సెంటర్ లో రావాలా గురువు సెంటర్ లోకి ఎప్పుడు వస్తాడంట అన్ని మనకి తెలుస్తాయి అంటే జేసీ గారు తెలుస్తాయి నాన్న గారు ఒక రూపాయలు ఇవ్వండి దక్షిణ నుంచి అన్ని అడిగేసి వస్తాను ఎదిగిన కుతురు గుండెల మీద కుంపడైతే నీలాంటి బేవార్స్ కొడుకు క్లైమోర్ మైన్స్ లాంటి వాడు చీదరి చూడా ఆ జేసీ గారు పోయాక వీడు నేను అమ్మనమే ఫీల్ ఓకే అని కావాలని అంటే మాటలు కాదు అని దేవుడు కాని ఆ శనిగాడు ఆడి కాన్సన్ట్రేషన్ అంతా నా మీదే పెట్టేశాడు మరి ఇప్పుడు ఎలాగరా నాన్న ఆ పని మీద డబ్బులు అడుగుతుంటే నిసుకుంటున్నాడు పోనీ నువ్వేనా ఇవే నా దగ్గర కూడా లేవురా తెలుగు భాషలో నాకు నచ్చని ఒకే ఒక్క పదం లేదు సోరే వాళ్ళు సారీ బాస్కెట్బాలు మాలాంట్ వాళ్ళు ఆడాలి మీలాంటి మాస్ నాకు కొడుకులాడితే ఇలాగే ఉంటుంది ఇలాగే ఇలాగే అయితే నిన్ను వాడు అమ్మాయిలు ఉన్నారని చూడరా ఎలా రెచ్చిపోతున్నాడు బాస్కెట్ బాల్ మీ ఆట కానీ మీలాంటి మాసోళ్ళు ఆడాట కానీ అంటున్నాడు రే ఇంత ముందు రెండు మూడు సార్లు కూడా ప్రతి విషయంలో జోక్యం చేసుకుని మనం కొడుతున్నాడు రా వాడిని ఏదో ఒకటి చేయాలరా వాడిని వదలొద్ద హీరోలు ఇప్పుడు నేను పచ్చడి పచ్చడి కూడా నేను హీరోని అయిపోతానా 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 ఏంట్రా రెచ్చిపోతున్నావు మాకు ఛాన్స్ ఇవ్వా అసలు వచ్చిందా నీకోసం మా వాడి బ్యాక్గ్రౌండ్ తెలియక అడవి చేస్తావు ఇప్పుడు నీకు అప్పుడు అయిపోతున్నా రే వాడి బ్యాక్గ్రౌండ్ సరే అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా నాకు సెపరేట్ బ్యాక్గ్రౌండ్ అంటూ ఏం లేదురా నేను ఎక్కడ నిలబెడితే అదే నా గ్రౌండ్ అంత పొడింగువా తెల్దా కెవ్వా మన మామను కొట్టినప్పుడు వావనరు ఇలాగే ఉంటుంది

ప్రపంచంలో ప్రతి ఓడేదో బంద్ చేసుకుంటున్నాడు మనం తప్ప మా కాంట్రాక్టర్ తో చెప్పి పని ఏదైనా ఇప్పించలేదు ఎలాంటి పనులు మేము చేయవు డిగ్రీలు బిఏ నేను ఎంఏ ఇలా ఇచ్చాడేంట్రా కళ్ళు మూసుకొని ఉన్నాడు కంప్లీటీషన్ లెటర్ పోతున్నాడేంటి కళ్ళు మూసుకొని ఎవరినో కాంట్రాక్ట్ చేస్తున్నారు అవునా అబ్బా రాంప్రసాదు నీకు నిజం చెప్పాలంటే బాధగా ఉంది కానీ చెప్పక తప్పదు ఎందుకంటే అది నిజం కాబట్టి ఏంటి సార్ అది నీకు నలభై ఏళ్ళు వచ్చే వరకు కష్టాలు గురుజీ అవి మామూలు కష్టాలు కావు అష్ట కష్టాలనే చెప్పాలి ఉదాహరణకు అవి ఎలా ఉంటాయంటే దొరక్క దొరక్క నీకు ఫుడ్ దొరికితే అది నీ నోటి కిందే లోగా నీ కాలో నీ చెయ్యో తగిలే మట్టిపాలైపోతుంది నీ వాకలికి తట్టుకోలేక అప్పు కోసం పడి వెళితే అక్కడ తాళం వేసి ఉంటుంది మరో కఠోరమైన నిజమేమిటంటే నీ చూసి భరించలేక నీ భార్య లేచిపోతూ తప్పు అతని దురదృష్టాన్ని చూసి ఎగతాళు చేయకురమణి రాంప్రసాద్ నువ్వు ఈ నలభై ఏళ్ళు ఈ నరకాన్ని అనుభవించక తప్పదు తర్వాత అలవాటైపోతుంది ఇక నువ్వు వెళ్ళొచ్చు ఏమో వెంకటేశ్వరరావు నీకు శుభవార్త చెబుదామని పిలిపించాను ఏంటి గురుజీ శుక్రమహాదశ ప్రారంభం అంటే సడైపోయినట్టేనా ఆల్మోస్ట్ అయిపోయినట్టే మీరంతా టోపీలు పెట్టుకునే ఉద్యోగాలు కూడా చేసుకుంటారు ఇప్పటిదాకా మేమందరికి టోపీలు పెట్టాం గానీ మాకు మేమే టోపీలు పెట్టుకుంటాం ఎప్పుడు అనుకోలేదు గురుజీ అదే మరి ఇప్పుడు బిల్ల పని నుంచి బీట్ చివరి వరకు అందరికి నెత్తి టోపీలు ఉంటాయి అందులో ఏ ఉద్యోగం ఎస్ఐ గారు టోపీ పెట్టుకుంటారు ఇస్తారేంటి గ్రహాలు శాసిస్తున్నప్పుడు చదువులతో పని లేదు ఏబీసీడీలు చదివినా చాలు మీ జీవితాలు విచిత్రమైన మలుపులు తిరుగుతాయి మీకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేస్తుంది మీరు చాలా ఫేమస్ అయిపోతారు వెంటనే చాలా బాగుంది ఇప్పుడు ఏం చేయమంటారు గురుజీ ఏమి వెయిట్ ఓ కాలం కలిసి వస్తే అదృష్టమే మిమ్మల్ని గేలం వేసి పట్టుకుంటూ అంతవరకు వెయిట్ చేయండి వెయిట్ చేసి చేసి కొంచెం వెయిట్ కూడా పెరిగింది అయినా పర్వాలేదు వెయిట్ చేస్తాం అందాక ఏ అపో చేసుకుంటాం అన్నట్టు అప్పటి గుర్తొచ్చింది అప్పు మీద మీ అభిప్రాయం గురుజీరా ఇందరించి చేస్తున్నారు ఏ మన టైం రా ఎవరన్నా అప్పిస్తా ఏంటి కాదురా ఉద్యోగులు ఇస్తారమ్మ గురు చూసారా చెప్పింది నిజమే మరి శుక్రమారేజ్ మొదలైంది ఇంతకి ఎవరా మహానుభావుడు నమస్కారం అయితే నేను చెప్పింది ఆహా సాక్షాత్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ నడుచుకుంటూ వస్తున్నట్టుంది పదండి పట్టేద్దాం నమస్కారం సార్ నమస్తే విలే Sharma ఫ్రెండ్స్ నమస్కారం నమస్తే నేను చెప్పేనా భగవంతుడు ఆహా పేర్లోనే దేవుడు ఉన్నాడు లోపల కూడా పాజిటివ్ థింకింగ్ ఎక్కువ ఇంతకీ మీరు ఇండియానా చైనీసా ఇండియా సార్ మా ఫేస్ చూస్తారు అనిపిచదే మీకు బైలే కామెడీ ఫీల్ ఉన్నాడు సార్ నేను అడిగేది ఇండియన్ రెస్టారెంటా చైనీస్ రెస్టారంటా అని నేను ఏది ఓపెనిగా డిస్కస్ చేయను కదా పేరు చూసుకుని డిస్కషన్ పెడతాం అనుకుంటే వీడేంట్రా హోటల్ అన్నాడు బాబే అని ఫీల్ అవుతాడు అంత మిస్టర్ ఉంటారు సార్ ఫస్ట్ చైనీస్ రెస్టారెంట్ కి వెళ్దాం నెక్స్ట్ అక్కడ డిసైడ్ చేద్దాం చాలా ఇబ్బంది పడుతున్నట్టున్నారు నువ్వు చేత్తో తినే బాబు నేను జనరల్ గా చైనీసే ప్రిఫర్ చేస్తాను బ్యాట్ కంటే తక్కువ ఉంటది కదా కూడా ఎంతకీ మీకు స్టీల్ ప్లాంటా షిప్ యార్డా ఏషియాడా జింకా బంకా బంకా హెచ్పిసిఎల్ హెచ్పిసిఎల్ ఇవన్నీ దేనికి సార్ దేనికి ఏంటి ఉద్యోగం చేయడానికి మీకు ఎందులో కావాలో చెప్పండి నేను ఏంటయ్యా డిస్కషన్స్ మాకు ఛాన్స్ ఉంటే అనుకోలేదు మీరు సడన్ గా జింకు బంకు అంటే సింక్ అవుట్ కొంచెం టైం పట్టింది అదే అదే జేసీ గారు టోబుల్ పెట్టుకుని ఉద్యోగం అన్నారు వీటిలో టోబుల్ పెట్టుకునే జాబ్లు ఎక్కడ ఉన్నాయండి అన్నింటిలోనే ఉంటాయి వాటిలో కూడా

ఏ నువ్వు వ్యాక్ చేస్తావా భగవాన్జీ మీరు ఇదంతా ఎందుకు చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచోడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా వెళ్తుందో వెళ్దాం నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి వల్ల కారం తీసుకుంటాను మాకు డబ్బులు విషయం అపార్థం చేసుకుంటా మాకు పొజిషన్ లేదండి బాబు కొన్ని నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది థ్యాంక్స్ మీరు నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలేమండి చాలు నేను నమ్మలరా డబ్బులు విషయంలో అసలు నమ్మనా అన్నగారు మీరు అలా అంటా భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకని నేను ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ అమ్మా జీతం ముప్పై వేలు నెల నెల ప్రమోషన్లు సిఎఫ్ లు డిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివి చదువుకే అబ్బాయి దీనికి చదువుకి సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి వాడన్నా ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల పోస్ట్ చదివించారు అమ్మా నువ్వు లేని పోనీ పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మాట వరుసాలి ఒక పాతికి వేలిస్తే ఇస్తే జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు కా అంతగా ఆలోచిస్తారేంటండి అమ్మా నాకు ఉద్యోగం రాగానే మీ అందరూ సీల్ ప్యాంట్ షిఫ్ట్ చేస్తానే ఓకే నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అది ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే కష్టం కానీ నా కెరటి హోండా అమ్మాలి నాకు తెలుసు మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ ఇవ్వండి బాబాజీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషుల్లా ఉన్నారు చూడటానికి అలా కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా దరిద్రం మీకు తెలియదు కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అనవసరం అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షలు బొక్క తెలుసా మీరు ఫేస్ అంత చిరాగా పెట్టకండి రే ఆ గోల్సేవరా తొందరగా ఎవరా ఆయన కోపం వస్తుంది ఇది తీసుకోండి తీసుకోండి ప్లీజ్ భగవాన్ గారు మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో మోసాన్ని భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్లో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్ మొన్న వచ్చారే ఆ ఆఫీస్కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటాయి ఎయిట్ థర్టీకి వచ్చా మీరు తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి భగవాన్ గారు మీరెవరు ఆయన క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటారు సరే నువ్వు వెళ్ళి మాట్లాడతాను సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సి నీకు అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పాతిక వేలు ఇచ్చాం భగవాన్ గారి హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు కొక్కున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేర మీ భగవాన్ గారు ఒక ఫోర్ మా బాబుకి ఎన్ని తిట్లు వచ్చిన విషయం నిన్నే తెలిసింది నాకు ఇంతవరకు మా బాబు నా ఒటమే చేయలేదని అందరితో గర్వంగా చెప్పుకునేవాడిని ఫస్ట్ టైం హ్యాడింగ్ రికార్డు తక్కువ నా గోల్ దొరుకుతాడని మా అరే చెప్పాడు తొక్క దొరుకుతాడు జింక్ లో కావాలనా బంక్ లో స్టీల్ ప్లాంట్ లో కావాలనా షిప్ యార్డ్ లో కావాలనా అంటే ఎక్కడ పడితే అక్కడ ఇప్పారా సార్ ఎక్కడ పడితే అక్కడ ఎలా కావాలంటే అలా చేసుకుందావు ఇబ్బంది ఏమీ లేదు కావాలన్నా లో గేమ్స్ కదా సార్ ఆ స్పోర్ట్స్ ఏమైంది సార్ ఉద్యోగాలు ఇప్పించు ఎంట పడుతున్నారు నువ్వు టచ్ లో ఫోన్ అవును మీరు నలుగురు సెలెక్ట్ అయ్యారు దేనికి ఎస్ఐ సెలెక్షన్స్ లో మీరు ఫిజికల్ టెస్ట్లన్నీ పాస్ అయ్యారు కానీ మేము అప్లై చేయలేదు సార్ అప్లై చేయలేదా చేయ వదలకండి సార్ కాలు పట్టుకోవాల్సి వస్తుంది రాగరాక వచ్చిన అవకాశం సరే మీరంతా డిగ్రీలు పాస్ అయ్యారా ఎప్పుడు ఓకే ఇప్పుడు అప్లై చేయండి థ్యాంక్ యూ సార్ నేను మేనేజ్ చేస్తాను థ్యాంక్ యూ సార్ మీరు రిటర్న్ టెస్ట్ ప్రిపేర్ అవ్వాలి సార్ ఆల్ ది బెస్ట్ రే ఈ పరీక్షల్లో సమాధానాలు అని ఏబీసీడీలోనే ఉంటాయి ప్రతి ప్రశ్నకి నాలుగింటిలో ఏదో ఒకటి కరెక్ట్ ఆన్సర్ ఏది కరెక్ట్ మనకు తెలియదు కదా నీకు ఏబీసీడీలు తెలుసు కదా తెలుసు అయితే కళ్ళు మూసుకుని నాలుగింటిలో ఏదో ఒకటి రాసుకుంటూ పోతాం మన అదృష్టం బాగుండి అవి కరెక్ట్ అయితే పాస్ అయిపోతాం ఎస్ఎల్ కూడా అయిపోతాం వారిని ఏబిసిడీ లో వస్తే అస్సలు అని తెలిస్తే నానా కష్టాలు పడి డిగ్రీలు చేసేవాళ్ళం కాదు కదరా రెడీ స్టార్ట్ చేద్దాం నెక్స్ట్ దేవో ఆంజనేయ స్వామి నే నెక్స్ట్ పొలిటిషియ్ వాజ్పే ఏబిసిడీ లో రావాలి నేషనల్ లెవెల్లో కాదు స్టేట్ లెవెల్లో ఏడు స్టేట్ అయితే చంద్రబాబు నాయుడు సిఎస్కో నీకు ఇష్టం క్రికెటర్ ఎవరు మిస్టర్ డిపెండబుల్ అడెవడురా ఓ నీ క్రికెట్ లో నా విజ్ఞాన ప్రదర్శనలో డ్రావిడ్ డిఎస్కో వేసేవా ఆ నీకు ఇష్టమైన నటుడు నాలకృష్ణ సమర్ సుమ్మారెడ్డిలో డీటెయిల్స్ వద్దు బిఎస్కో అయిపోయిందిరా అందరూ దీన్నే ఫాలో అవ్వాలి రాత్రికి ఏమి బాగా బట్టి పట్టండి అందరూ ఏవే ఆన్సర్లు రాయాలి మునిగితే అందరూ కలిసే మునుగుతాం అయినా గురువారం పాటు గుడిమేట్ల మీద కూర్చొని రాసింది ఖచ్చితంగా జరుగుతుందని జేసీ గారు చెప్పారు మన ప్రయత్నం అని చేద్దాం మిగిలిన లేదా ఆయన కూడా ఏదో పని ఉండాలి కదా అందుకే ఫాస్ట్ వాళ్ళ వాళ్ళని నమ్ముకున్నారు అందుకే లేట్ అర్థం కాలే మా కాన్సెప్ట్ నీకు అర్థమైతే గుండా సత్తావు వస్తా పొద్దున చిరా తెప్పించకండి ఎవరు పోయారు నీ దరిద్రం పోయింది నువ్వు ఎస్ఐ ట్రైనింగ్ సెలెక్ట్ అయ్యావు ఎవడన్నా సంతోషాన్ని కన్నవాడతో పట్టుకున్న దాంతో నువ్వు మాట్లాడితే దరిద్రుడు జేసీ గారితో మీకు లక్ష సార్లు చెప్పాననే అనొద్దు నేను ఈ రోజు పొజిషన్కి వచ్చానంటే ఆయనే కారణం జగదాంబ చౌదరి గారు అంటే దైవంశూ అయితే వెళ్ళి అదే వెళ్ళి ఆయన కాళ్ళ మీద స్వామి మీరు మామూలు మనుషులు కాదు స్వామి టోపీలు పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయా అలాగే జరిగింది ఏబీసీలు వస్తే చాలు అన్నారు చివరికి వాటిలతోనే ఉద్యోగాలు తెచ్చుకున్నాం ఇందులో నాది ఏముంది మీ గ్రహాల మూమెంట్ అలా ఉంది అలా అనకండి ఆ గ్రహాలు అలా మూవ్ చేసింది వీరే వెంకీ ఈ ప్రయాణంలో నీకు ఇంకో ప్రయోజనం కూడా ఉందయ్యా వీళ్ళందరూ ట్రైన్ యాక్సిడెంట్ లో పోతారా స్వామి కాదయ్యా ఈ ప్రయాణంలో నీకు అందాల రాశితో పరిచయం ఏర్పడుతుంది ఆ పరిచయం ప్రణయంగా మారి వివాహానికి దారి తీస్తుంది స్వామి మాకు పొజిషన్ లేదని ఊళ్ళో లేడీస్ అందరూ చాలా చీప్ గా చూస్తున్నారు ఎలా బాబు అనుకున్నాను చల్లటి వార్త చెప్పారు మరి మాకు మీకు ఇంకా కొంతకాలం బ్రహ్మచర్యం తప్పలే బయలుదేరతాం స్వామి మిక్సల్ టచ్ లో ఉంటాం